మన జీవితంలో మొట్టమొదటిసారి ధ్యానం చేసినప్పుడు మనకి ఎటువంటి అనుభవాలు వస్తాయి, అవి ఎలాంటివో తెలుసుకుందాం. సహజంగా ఏడు రకాల అనుభవాలు వస్తాయి. ఒకటి, మన శరీరం తేలికగా అయిపోవడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వెయిట్ ఉంటాను, కానీ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ యొక్క శరీరం మొత్తం ఒక స్పాంజ్ లాగా అయిపోతుంది, ఒక దూది పింజలాగా అయిపోతుంది. అలా శరీరం తేలిక అవుతుంది. రెండవ అనుభవం, శరీరం మొత్తం బరువు అయిపోవడం. అంటే ఒక పెద్ద బండరాయి తీసుకొచ్చి మన మీద పెడితే ఎలా ఉంటుంది, ఒక ఒక పెద్ద బరువును మనం ఎత్తుకుంటే ఎలా ఉంటుంది, అలాంటి ఎక్స్పీరియన్స్, మన శరీరం అంతా బరువు అయిపోయినట్లు అనిపించడం. మూడు, మనం ధ్యానంలో కూర్చొని ఉంటాం, కానీ మన లోపల ఏదో ముందుకు వెనక్కు పక్కకు పక్కకు ఇట్లా గుండ్రంగా తిరుగుతున్నట్లు ఇలా మనకు అనిపిస్తుంది. మనకు ఒక తల మీద ఒక పెద్ద బరువును పెడితే, అంటే మొత్తం తలంతా బరువు అయిపోయినట్లు ఒక ఫీలింగ్ అనిపిస్తుంది. అలాగే మనం మన శరీరంలోంచి ఎక్కడికో బయటికి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంది. ఓకే, శరీరం అంతా మొత్తం భయంకరమైన నొప్పులు వస్తున్నట్లు, శరీరం అంతా నొప్పులు వస్తున్నట్లు అనిపిస్తుంటుంది. చాలామందికి వాళ్ళ హెల్త్ ఎక్కడైతే బాగుండదో, ఏ పార్ట్లో వాళ్ళ శరీరంలోని ఏ భాగంలో ఏ అవయవం అయితే బాగుండదో, ఏ వాళ్ళ శరీరంలోని ఏ భాగం బాగుండదో ఆ పార్ట్లో పెయిన్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ధ్యానంలో ఉన్నప్పుడు అపారమైన విశ్వశక్తిని తీసుకుంటాం. ఆ శక్తి మన లోపలికి వెళ్ళి ఎక్కడెక్కడైతే క్లీనింగ్ ప్రాసెస్ అవసరమో ఆ క్లీనింగ్ ప్రాసెస్ చేయడం మొదలు పెడుతుంది. ఆ క్లీనింగ్ ప్రాసెస్ జరిగేటప్పుడు భరించలేని నొప్పి వస్తుంది. అది ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది ఆ పెయిన్. ధ్యానంలోంచి లేవగానే మళ్ళీ ఆ పెయిన్ ఉండదు. అలా ధ్యానం చేస్తున్నప్పుడు ఆ పెయిన్ మొత్తం అక్కడే హీల్ అవుతుంది. ఇలా ఏడు రకాల అనుభవాలు ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు సహజంగా కలుగుతాయి.